కర్ణాటక నుండి అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లను పట్టివేసిన ఆదోని ఎక్సైజ్ పోలీస్ అధికారులు.
బ్యాక్ సైడ్ ఇంకా కొద్దిగా పక్కన కొడతారు. వెనకరా వెనకరా, కొద్దిగా వెనకరా. కొద్దిగా వెనకరా, వెనకరండి.
మళ్ళీ మారుస్తుందా దాన్ని?
అన్నీ కవర్ అవుతుంది.
ఈరోజు 4వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో AP 39 TU 8886 వెహికల్లో 80 బాక్సులు కర్ణాటక లిక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా A1 గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమార్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని 80 బాక్సుల లిక్కర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి. టీములు గాలిస్తూ ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 నెలల బట్టి కూడా సుమారు నెలకి 40,000 కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. 60,000 నుంచి లక్షకి వెళ్ళింది. సో అంటే గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, వీటి విలువ ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు పట్టుకున్నారు?
దీని విలువ సుమారు 3.5 లక్షలు ఉంటుంది.
సార్, ఈ మద్యం ఆదోనికి లేకుంటే వేరే?
ఆదోని పరిసరాలు.
సార్, పట్టుబడిన వాళ్ళు
నాయకులు ఉన్నారని చెప్పి.
ముగ్గురా సార్?
రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు, బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరికడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారో కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నిటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే బీజేపీ నాయకులు ఉన్నారని సోషల్ మీడియాలో ఆరోపణలు వస్తున్నాయి సార్, దీని గురించి ఏమంటారు?
ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు. ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
దీనిపైన ఏమైనా గతంలో కేసులు ఉన్నాయా సార్? ఈ మధ్య
గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద లేవు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది. మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆదోని పట్టణంలో కూడా ఏరియాలో కూడా కర్ణాటక మద్యం చాలా విపరీతంగా జరుగుతుంది అంటున్నారు సార్.
అవునవును, ఉంది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో 50 పెట్టెలు జరిగింది, 10 పెట్టెలు కూడా దొరికింది, 5 కేసులు కూడా దొరికింది.
అని ఎలాంటి రైడ్స్ కూడా లేవు సార్.
20 బాక్సులు 17 చాలా
కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అక్రమ మద్యం విషయంలో ఉక్కుపాదం మోపడమే. దాని వెనక ఎవరున్నా, రాజకీయ నాయకులు ఉన్నా, రౌడీలు ఉన్నా, ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు, తలొగ్గేది ఒత్తిడికి లేదు. వీటిల్లో కేసు
అంటే ప్రతి ఏరియాలో బెల్ట్ షాపులు ఉన్నాయి సార్, కర్ణాటక విచ్చలవిడిగా అమ్ముతారు. దాని గురించి చర్యలు తీసుకోవడంలో చాలా మంది ప్రజలు కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు సార్.
ఇప్పుడు 100 బాక్సులు చేసాం.
ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండము. మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాము. మాకు ప్రత్యేకమైన ఫిర్యాదులు రావట్లా, బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం. మనకు ఉదాహరణ ఇక్కడే 250% పెరిగింది సేల్ ఆదోన్లో గత 4 నెలలు బట్టి కూడా. గతంలో ఉన్న సేల్కి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం 250 పెరిగింది, కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం. సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మద్యం ఇటు అమ్మడానికి వీలు లేదు. ఉంటే పీడీ యాక్ట్ కూడా పెడతాము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
నాగిరెడ్డి అనే వ్యక్తి ఏమైనా పార్టీకి చెందిన అవి మనకి
అవన్నీ తర్వాత విషయాలు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి మతాలు పార్టీలు వేరు వేరు, బట్ ఇందులో నేరం ఎవరు చేశారు, ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం, దానికి పార్టీలతో సంబంధం లేదు.
గతంలో ఉంది. ఇంట్రాగేషన్ లో తేలింది.
సార్, ఇప్పుడు ఆ ముగ్గురు వాళ్ళ పేర్లు చెప్పండి సార్, ఎవరెవరు?
షేక్ షాహిద్.
షేక్ షహీద్ బాషా, అజయ్ కుమార్, నాగిరెడ్డి.
వాళ్ళ ఊరు ఏ ఊరు సార్? షేక్ షాహిద్ బాషా
ఇక్కడ
ఆదోని ఆదోని ఆదోని.
ఆదోని అదే సార్. ఇంకోటి మనకి డివిజన్ సరిహద్దుల్లో కర్ణాటక సరిహద్దు 4-5 చెక్ పోస్టులు ఉన్నాయి 5 మొత్తానికి.
ఎస్,
అక్కడ అవి దాటి వస్తున్నాయంటే అటు తనిఖీలు.
అంటే ఇందులో మీరు చెప్పింది కూడా కొంత వాస్తవం ఉంటుంది. మన సిబ్బంది ఉన్నారు, చెక్ పోస్టులు సిఐలు ఎస్ఐలు ఉన్నారు, లిమిటెడ్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు తనిఖీ చేస్తారు. కొన్ని కేసులు కూడా పట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ వైపు నుంచి కూడా. బట్ మనకి మీకు తెలియదు కాదు, వేరు వేరు రూట్లు ఉన్నాయి కదా, పోరస్ రూట్లు ఉన్నాయి, డిఫరెంట్ టైంలో వచ్చేదానికి.
పోరస్ రోడ్లో.
వాళ్ళు కొత్త విధానాలు ఎదుర్కొంటున్నారు దొంగలు, మనం కూడా కొత్త విధానాల్లో నిఘా పెట్టి పట్టుకునేది గ్యారెంటీ. ఇదైతే ఖచ్చితంగా అరికడతాం.
చెక్ పోస్ట్ మనం స్ట్రెంథన్ చేశారు సార్, పనిచేస్తున్నాం.
చెప్పలు శ్రద్ధ చేసాం, సీసీ కెమెరాలు పెట్టించాం, హెడ్ క్వార్టర్ లింక్ చేయించాం. ప్రతి సీసీ కెమెరాని అక్కడ వెరిఫై చేస్తున్నాం. ఒక టీముని పెట్టి ఏ వెహికల్ పాస్ అవుతుంది, ఏమున్నాయి అనుమానాస్పద అన్ని కూడా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించి దాన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా పటిష్టమైన నిఘా ఏర్పాటు చేస్తాం.
అంటే ఇప్పుడు అరెస్ట్ ఇద్దరేనా సార్?